స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ భార్య ఎంగిలి. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. భార్య ఎంగిలి. ఒక ఊళ్ళో ఒక ఛాందస బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మూఢ ఆచారాలు చాలా పట్టుదలతో ఆచరించేవాడు. అలాంటిది ఒకరోజు అతను తన భార్య ఎంగిలి చేసిన పండు ముక్కను పొరపాటున తిన్నాడు. తాను మైల పడిపోయినానని భావించి ప్రాయశ్చిత్త కర్మ చేసుకుని శుచి పొందడానికి కాశీకి ప్రయాణమయ్యాడు. ఆ కాలంలో రైళ్లు బస్సులు లేనందువల్ల కాలినడకనే కాశీకి వెళ్లేవాళ్లు. అట్లా నడిచి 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 వెళ్తుండగా చీకటి పడుతుంటే ఒక ఊళ్ళో ఆగాడు. ఒక బ్రాహ్మణుని ఇంటికి భోజనానికి పోయినాడు. వాళ్ళు విస్తరాకు వేసి అన్నం వడ్డించినారు. కడుపు నిండా భోంచేసిన ఆ బ్రాహ్మణుడు ఆ ఆకును మడిచివేసి వీధి చివర ఉండే దిబ్బలో పడేసి వచ్చాడు. ఇంతలో ఆ బ్రాహ్మణుడి భార్య వచ్చి, మీరు తిన్న ఆకు ఎక్కడ స్వామీ అని అడిగింది. మడిచి వీధి చివర దిబ్బలో పడేసినానని చెప్పినాడు. ఆమె తల కొట్టుకుంటూ, అయ్యో ఎంత పని చేసినావయ్యా, మా ఊళ్ళో బంగారం దొరుకుతుంది గాని విస్తరాకులు మాత్రం దొరకవు. ఈ చుట్టుపక్కల అడవి లేదు కదా, అందుకే విస్తరిని కడిగి ఎండబెట్టి వచ్చిన వాళ్లకు తిరిగి దానినే వేస్తుంటాము. ఇప్పుడు మీరు పారేసినారని తెలిస్తే మా ఆయన ఏమంటాడో ఏమో అని వాపోయింది. ఈ బ్రాహ్మడికి కడుపులో తిప్పినట్లయింది. చిచి చిచి, ఎంతో మంది తినగా కడిగి ఎండబెట్టిన ఆకులో నేను తిన్నానా? ఎంత ఆచారవంతుడిని నేను! భార్య ఎంగిలి తిన్నందుకే కాశీకి పోతుంటే ఊరి వారి ఎంగిళ్ళన్నీ తినవలసిన గతి పట్టింది. సరే, ఎటు కాశీకి పోతున్నాను కదా, ఈ పాపాన్ని కూడా అక్కడే గంగా స్నానం చేసి కడుక్కుంటాను అని అనుకున్నాడు. ఎందరో తిన్న ఆకులో తాను తిన్నానన్న బాధతో అసహ్యంతో ఆ రాత్రి సరిగా నిద్రైనా పోలేదు ఆ బ్రాహ్మణుడు. తెల్లవారకుండానే లేచి నదీ స్నానానికి పోయి స్నాన సంధ్యలు ముగించుకుని ప్రయాణం సాగించాడు. అలా అక్కడక్కడ ఆగుతూ నడుస్తూ ముందుకు పోతున్న అతను ఒక ఊళ్ళో ఆగినాడు. ఒక బ్రాహ్మణుడి ఇంట్లో భోజనానికి ఏర్పాటయింది. ముందు జాగ్రత్తగా ఒక అరిటాకును తానే ఎక్కడి నుంచో కోసుకొచ్చుకున్నాడు. హాయిగా భోంచేసిన తర్వాత ఆ ఇంటి యజమాని తమలపాకులు ఒక వక్క పెట్టి తాంబూలం ఇచ్చినాడు. తాంబూలం వేసుకుని వక్కను కటకటా నమిలినాడు ఈ కాశీయాత్రకెళ్తున్న బ్రాహ్మడు. ఆ వక్కను నమిలేశారా స్వామి అని ఆశ్చర్యంతో తేరకళ్ళు వేశాడు యజమాని. అవునన్నాడు బ్రాహ్మణుడు, వక్కను నమలడంలో విచిత్రమేమిటో అర్థం కాక. విచిత్రంగా చూస్తూ, మరేం లేదు స్వామీ, అది చాలా కఠినమైన గుంటు వక్క. దానిని ఎందరికో తాంబూలంలో పెట్టి ఇచ్చినాము. ఎవ్వరూ నమలలేక ఉమ్మేసిపోయేవాళ్లు. తిరిగి దానిని కడిగి ఎండబెట్టి వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. ఇలా ఎన్నో రోజులుగా నడుస్తోంది. ఈ రోజు మీరు ఆ వక్క ఎట్లా నమిలారా అని ఆశ్చర్యపడుతున్నాను అన్నాడు.
ఓరి దుర్మార్గుడా, ఇదట్రా నీ అతిథి సత్కారం? నిప్పులా బతికిన నాకు ఇలాంటి ఎంగిలి వస్తువులిస్తావా అని యజమాని మీదికి ఉరికాడు బ్రాహ్మడు. ఇద్దరూ సిక్కలు సిక్కలు పట్టుకున్నారు. ఆ ఇంటి యజమానికి సాయంగా ఇంట్లో పనిచేసే జీతగాడు వచ్చి ఈ బ్రాహ్మడికి దేహశుద్ధి చేశాడు. ఎట్లాగో వాళ్ళ పట్టు విడిపించుకుని ఊరి బయటకొచ్చాడు చాదస్తపు బ్రాహ్మడు. అతనికి ఇంకా ముందుకు పోబుద్ధి కాలేదు. ఇంకా ముందుకు పోతే ఇంకెవరి ఎంగిళ్ళు మంగళాలు తినాల్సి వస్తుందోనని ఇంటి దారి పట్టాడు. ఏ విషయంలోనైనా అతి పనికిరాదు. కథ కంచికి మనం ఇంటికి. భార్య ఎంగిలి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to కథా సుధా లహరి ఛానల్.